Viewers అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. parliament ఎలక్షన్ల రౌండ్లు వేగంగా లెక్కింపు జరుగుతా ఉంది. బీజేపీ కోటలు, వాస్తవంగా బీజేపీకి పెట్టని కోటగా ఉన్న మహారాష్ట్రలో ఇప్పుడు ఆ పార్టీకి షాక్ తగిలింది. బీజేపీ సంబంధించి నాగ్పూర్ కేంద్రంగా ఆర్ఎస్ఎస్ తన మాతృ సంస్థ అక్కడ తమ హిందుత్వ భావజాలాన్ని ఉపయోగించి శివసేనను ఉపయోగించుకొని గత లాస్ట్ టైం ఎలక్షన్ అంటే 2019 parliament ఎలక్షన్లో మొత్తం సీట్లకు సంబంధించి 48, అంటే అత్యధిక భారతదేశంలో అత్యధిక ఎంపీ సీట్లు ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్ 80 సీట్లు ఉంటే దాని తర్వాత ఉన్న రాష్ట్రం మహారాష్ట్ర, దీంట్లో 48 సీట్లు ఉంటే ఈ 48 సీట్లలో బీజేపీ ఎన్డీఏ కూటమి 41 సీట్లు గెలిచి పోయినసారి చరిత్ర సృష్టించింది. కానీ ఈసారి చూసుకుంటే ఎగ్జిట్ పోల్స్ అన్ని, నేషనల్ మీడియా ఛానళ్ళు అన్ని మహారాష్ట్రలో పెద్ద ఎత్తున బీజేపీ ఆధిపత్యం తీసుకొస్తుందని, క్లీన్ స్వీప్ చేస్తుందని కూడా పెద్ద ఎత్తున ప్రచారాలు చేసింది. కానీ అక్కడ ప్రజల తీర్పు వేరే రకంగా ఉంది. బీజేపీ పార్టీకి ఒక రకంగా షాక్ అనే చెప్పాలి. అక్కడ ఇస్తున్న రిజల్ట్స్, ఇప్పుడు దాకా వస్తున్న ట్రెండ్స్ ప్రకారం అక్కడ ఇండియా కూటమి సంబంధించి కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా కూటమి ఇప్పుడు ఆధిక్యంలోకి రావటం ఒక సంచలనంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మొత్తం ఆధిపత్యంలో ఉన్న సీట్లు, అక్కడ ఉన్న రాజకీయ పార్టీలు ఎన్ని సీట్లలో ప్రస్తుతం లీడ్లో ఉన్నాయనే అంశాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే, గతంలో బీజేపీకి సంబంధించి 41 సీట్లలో ఈ సీట్లు సాధించడానికి కారణం ఏమిటి అని చూసినప్పుడు ఈ 41 సీట్లలో ప్రధానంగా బీజేపీకి సంబంధించి పోయినసారి ఎన్నికల్లో శివసేన బీజేపీ పొత్తులో ఉండే ఈ 41 సీట్లు సాధించడం జరిగింది. ఇప్పుడు అక్కడ శివసేన అని బీజేపీ తన రాజకీయ కుట్రల పేరుతోటి, వాస్తవంగా శివసేన, కాంగ్రెస్, ఎన్సీపీ కలిపి అక్కడ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన సందర్భంలో బీజేపీ అక్కడున్న రాజకీయాల్ని విద్రోహమైన రాజకీయాలు చేయటం జరిగింది, తాయిలాలు ఇవ్వటం జరిగింది. ఉన్న ప్రభుత్వాన్ని కూలదోసి ఏకనాథ్ షిండేని తీసుకొచ్చి శివసేనని కూల్చి మరి అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. తర్వాత ఎన్సీపీ శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీని కూడా చీలిక తీసుకొచ్చి అజిత్ పవార్ని తీసుకొచ్చి ఉప ముఖ్యమంత్రి చేసింది. ఒక రకంగా బీజేపీ తన రాజకీయ ఆధిపత్యం కోసం మహారాష్ట్రలో శివసేన పార్టీని, తర్వాత ఎన్సీపీ పార్టీని రెండింటిని చీల్చడం జరిగింది. ఆ రెండు ముక్కలతోటే అక్కడ గవర్నమెంట్ ఇప్పుడు బీజేపీ నడుపుతుంది. గవర్నమెంట్ బీజేపీ చేతుల్లో ఉన్నా కానీ అక్కడ ప్రజలు మాత్రం ఈ parliament ఎన్నికల్లో బీజేపీకి వ్యతిరేకంగా తీర్పిచ్చారనేది వాస్తవం. బీజేపీ సంబంధించిన సీట్లు ఒకసారి చూసుకుంటే 13 సీట్లు మాత్రమే ప్రస్తుతం బీజేపీ లీడ్లో ఉంది. గత ఎన్నికల్లో ఇదే ఏరియాలో 23 సిట్టింగ్ సీట్లు గెలిచిన బీజేపీ 10 సిట్టింగ్లు కోల్పోయిన పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. తర్వాత శివసేన, ఏదైతే శివసేనని చీల్చి షిండే వర్గానికి సంబంధించిన అత్యధిక సీట్లు ఇచ్చి పోటీ చేపించిన పరిస్థితి ఉంది. కానీ షిండే వర్గానికి సంబంధించిన శివసేన కేవలం 6 సీట్లలో మాత్రమే ఆధిపత్యం ఉంది. అజిత్ పవార్ సంబంధించిన ఎన్సీపీ పార్టీ ఒక్క సీట్లో మాత్రమే ఆధిపత్యం ఉంది. అంటే మొత్తంగా చూస్తే ఎన్డీఏ కూటమి 19 స్థానాల్లో ఆధిపత్యంలోకి రావటం జరిగింది. చరిత్రను సృష్టిస్తూ కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా కూటమి ఇప్పుడు మహారాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితికి వచ్చింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ 9 స్థానాల్లో, తర్వాత శివసేన ఉద్ధవ్ ఠాక్రే సంబంధించిన శివసేన పార్టీ 10 స్థానాల్లో, తర్వాత ఎన్సీపీ శరద్ పవార్ పార్టీ 8 స్థానాల్లో, మొత్తం 27 స్థానాల్లో ఇప్పుడు మహారాష్ట్రలో కాంగ్రెస్ నాయకత్వంలోని ప్రభుత్వం ఆధిపత్యంలోకి, పార్టీలు ఆధిపత్యంలోకి రావటం అనేది ఇప్పుడు ప్రధాన అంశంగా చూడొచ్చు. అయితే ఎందుకు ఈ రకమైన తీర్పు వచ్చింది, మహారాష్ట్రలో ఏం జరిగింది అని ఒకసారి మనం విశ్లేషణ చేస్తే, మహారాష్ట్ర రాజకీయాల్లో పార్టీలను చీల్చడం ఒకటి బీజేపీకి మైనస్ గా మారింది. రెండు, మహారాష్ట్రలో రైతు ఉద్యమం జరిగింది. ప్రధానంగా నాసిక్ కేంద్రంగా పెద్ద ఎత్తున రైతు ఉద్యమం జరిగింది. బొంబాయికి అనేక మంది రైతులు మద్దతు ధర కోసం పెద్ద ఎత్తున పాదయాత్ర చేసిన పరిస్థితి ఉంది. ఆ రకంగా వ్యతిరేకత అక్కడ మూటగట్టుకున్న పరిస్థితి ఉంది. తర్వాత బీజేపీలోని అంతర్గత కుమ్ములాటలు, వాస్తవంగా చెప్పాలంటే నితిన్ గడ్కరీ సంబంధించి నాగపూర్లో ఎంపీగా పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. నితిన్ గడ్కరీ ప్రధానంగా మోడీ నాయకత్వాన్ని వ్యతిరేకించడం జరిగింది. మోడీ యొక్క నియంతృత్వ స్వభావాన్ని వ్యతిరేకించడం ఫలితంగా ఒక సందర్భంలో శివసేన సంబంధించిన ఉద్ధవ్ ఠాక్రే కూడా ఒక కామెంట్ చేశాడు, నా నితిన్ గడ్కరీని ఓడించడానికి బీజేపీయే కుట్ర పన్నింది, ఎందుకంటే నరేంద్ర మోడీ ప్రధానిగా ఏజ్ అయిపోయింది, ఒకవేళ బీజేపీ గవర్నమెంట్ వస్తే నెక్స్ట్ ప్రధాని ఎవరన్నప్పుడు నరేంద్ర మోడీ అమిత్ షాని ముందుకు తీసుకొస్తుండు, కానీ అమిత్ షా సూటబుల్ అయిన పర్సన్ కాదు ఈ దేశానికి, కాబట్టి నితిన్ గడ్కరీ తను ముందుకు రావటం జరిగింది. అసలు బీజేపీ అంటే మోడీ కాదు, మోడీ గ్యారంటీలు ఏమిటి, ఇవి బీజేపీ గ్యారంటీలని బీజేపీలో అంతర్గత కుమ్ములాటలకి ఆయన తెరదీసిన పరిస్థితి కూడా ఉంది. ఒక రకంగా ఆయన ఓటమికి కూడా బీజేపీ నరేంద్ర మోడీ కృషి చేశాడని పెద్ద ఎత్తున వార్తలు వచ్చినా కానీ తను గెలుపుబాటులో పయనిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా మహారాష్ట్రలో బీజేపీకి సంబంధించిన కోటలు కూలిపోయి నాగపూర్ ఆర్ఎస్ఎస్ యొక్క ఆశలు ధ్వంసం అయిపోయినాయి అనేది ప్రస్తుతం ప్రజలిస్తున్న తీర్పు బట్టి మనకు అర్థమవుతా ఉంది.